నమస్కారం. ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయాల్సి రావడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అధికారంలో లేనప్పుడు కూడా ఇంత, అధికారం ఉన్నప్పుడు బాగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఉన్నింది. అధికారం కోల్పోయిన తర్వాత ఇన్నాళ్లలో ఇంతటి దుర్భరమైన పరిస్థితి ఏనాడు రాలేదు. ఎందుకంటే ఆమె షర్మిలారెడ్డి గారు పిసిసి చీఫ్, పిసిసి అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు మొదట మేమంతా ఏమనుకున్నామంటే, షర్మిల మా రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, మా మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ ఉంది, పార్టీ చరిత్రను తిరగరాస్తుంది, ఇంకా బాగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందుతుంది, అధికారాన్ని కైవసం చేసుకుంటుంది, ఎంపీగా తప్పనిసరిగా ఈమె కడపకు గెలుస్తుంది, రాష్ట్రంలో ఇంకా ఐదు ఆరు మంది ఎమ్మెల్యేలనైనా కనీసం గెలిపిస్తుంది, రాబో ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అక్కర్లేదు అని చెప్పని చాలా సంతోషపడినాం. కానీ మా సంతోషం ఏమైందంటే వచ్చిన అనతి కాలంలోనే, అతి తక్కువ కాలంలోనే కాంగ్రెస్ పార్టీలోకి షర్మిలారెడ్డి గారు రావడం అనేది కాంగ్రెస్ పార్టీ ఎంత దురదృష్టం చేసుకునింది, కార్యకర్తలు ఎంత దురదృష్టం చేసుకున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులకు కానీ, కష్టపడి పనిచేసిన వాళ్ళు కానీ, అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకోనున్న వాళ్ళు కానీ, నమ్ముకొని అంటే ఏదన్నా సంపాదించుకోవడానికి కాదు, గౌరవం మాత్రమే ఆశిస్తారు. వాళ్లకు సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళకు గౌరవం ఆశిస్తారు. కనీసం ఎటువంటి గౌరవం లేకుండా నాయకులు కానీ, మహామహానాయకులు కానీ, పార్టీలో ఉన్న అతిపెద్ద సీనియర్ నాయకులు కానీ షర్మిలారెడ్డి గారిని కలవాలన్నా తెలంగాణకు సంబంధించిన ఆమె పిఏలతో మాట్లాడాలా, అది కూడా ఎవరో కొందరికి మాత్రమే అవకాశం దక్కుతుంది. క్యాడర్కు పూర్తిగా ఆమె దూరం అయిపోయింది. ఎంతసేపు ఉన్నా కానీ హైదరాబాదులో ఉండి ఇక్కడికి వచ్చి, వేరే రాష్ట్రంలో ఉండి ఇక్కడికి వచ్చి ఇక్కడ పార్టీ కార్యక్రమాలు చేయాలనుకునే విధంగా పనిచేస్తుంది ఆమె. మేము వైఎస్ షర్మిలారెడ్డి గారి నిరంకుశ నియంతృత్వ విధానాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్నటువంటి సీనియర్లుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీ కోసం సర్వశక్తులు ఒడ్డి అనేక దాడులకు సహించి సర్వశక్తులు ఒడ్డి కష్టించి పనిచేసేటటువంటి కార్యకర్తలను పూర్తిగా విస్మరించింది.
నాకు తెలిసిన నా వరకు నాకు తోచిన విషయం ఏంటంటే, మేము అనుకునే విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీని ఏమైనా కూడబలుక్కొని ఏమైనా చేయడానికే చేస్తూ ఉందనేది మాకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి పదవులు ఇవ్వలే. ఇప్పుడు కొత్తగా ప కొత్త వాళ్ళు రావాలనుకోవడం మేము కూడా కోరుకుంటున్నాం. పాత వాళ్లే ఉండాలని కాదు, కొత్త వాళ్ళు కూడా రావాలని మేము కోరుకుంటున్నాం. ఎవరికీ అన్యాయం జరగకూడదు. పనిచేసిన వారికంతా పార్టీ పదవులు కానీ పార్టీ గౌరవం కానీ దక్కాలని అనుకుంటాం. కానీ ఈమె పరిస్థితి ఎట్లుందంటే, ఎట్లయినా సరే ఉన్న వాళ్ళందరినీ తొలగించి తన టీం లాగా కొత్త వాళ్ళుగా, తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళుగా, తనకు విధేయులుగా ఉన్నటువంటి వాళ్ళను పార్టీలో ఇన్వాల్వ్ చేసి రేపు ఏదో ఒక పద్ధతిలో కాంగ్రెస్ పార్టీని మొత్తంగా చాప చుట్టలాగా చుట్టేసి వెళ్ళిపోయే జగన్ గారు తీసుకొని పోయినట్లుగా ఈమె కూడా తీసుకొని పోయి ఆడికి భూస్థాపితం చేయాలి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో అని చెప్పి అనుకునే పరిస్థితి ఉంది. మేము అట్లే అనుకుంటున్నాం. ఎందుకంటే జరిగినా జరుగుతున్న విషయాలు మాకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నాయి. పక్కన రాజంపేట ఎంపీ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి నజీర్ అహ్మద్ గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి నజీర్ అహ్మద్ గారిని అభ్యర్థిగా ప్రకటించింది ఏఐసిసి. లిస్టులో పేరు కూడా వచ్చింది. చివరి క్షణంలో తన అనుచరుడిగా ఉన్నటువంటి తెలంగాణ వ్యక్తి, అంతేకాకుండా ఆ వ్యక్తిపైన అనేక రకాలైన ఆరోపణలు, కేసులు ఉన్నాయి. ఆర్థిక పైన పరమైన నేరాలకు సంబంధించిన కేసులు ఉన్నాయి. అటువంటి వాడికి ఎంపీ టికెట్ ఇవ్వడం చాలా దారుణమైన విషయం. ఒక్కరోజైనా ఆ మనిషి తిరిగి మళ్ళీ తిరిగి చూడలేదు. రాజంపేట వైపు కానీ, రాజంపేటలో ఉన్న మిగతా నియోజకవర్గాల వైపు కానీ తిరిగి చూడలేదు. అటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చినారు. అంతేకాకుండా హిందూపురం పార్లమెంటు ఉదాహరణలు మాత్రమే ఇవి. హిందూపురం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఏఐసిసి కోఆర్డినేటర్గా నేను ఇన్ఛార్జిగా ఉన్న హిందూపురానికి సంబంధించి ఫలానా అభ్యర్థి అయితే పదివేల తేడాతో మాత్రమే ఓడిపోయినారు ఖాసిం ఖాన్ గారు, ఆడిటర్ ఖాసిం ఖాన్ గారు. రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నవాళ్ళు. ఆయనకు టికెట్ ఇవ్వాలా అని చెప్పిన రిపోర్టు తయారు చేసి పంపించాను ఢిల్లీకి. ఆ ఢిల్లీ వాళ్ళు షర్మిలారెడ్డికే పంపించినారు. పంపిస్తే ఏఐసిసి కోఆర్డినేటర్గా నాకు సంబంధించిన ఏ రిపోర్టును ఆధార పరిగణలోకి తీసుకోకుండా చెత్తబుట్టలో పడేసి కర్ణాటకకు సంబంధించిన వ్యక్తికి హిందూపురం పార్లమెంటు నియోజకవర్గం టికెట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదంతా ఎందుకని మాకు అర్థమవుతూ ఉందంటే, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలుపొందడానికి, వాళ్ళ గెలుపుకు సహకరించడానికి టీడీపీతో పరోక్షంగా కుమ్మక్కై ఆ రకమైన పనులు చేస్తూ ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. స్పష్టంగా కనపడతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మేము తప్పనిసరి పరిస్థితుల్లో మేము కాంగ్రెస్ పార్టీకి ఎవరము వ్యతిరేకం కాదు, మేమంతా కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే, అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్న వాళ్ళమే. మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే షర్మిలారెడ్డి గారి నియంతృత్వ నిరంకుశత్వ పోకడలకు వ్యతిరేకంగా కార్యకర్తల మీద ఆమె చూపెడుతున్న నిర్లక్ష్యానికి నిరసనగా మేమేం చేశామంటే తొమ్మిదవ తారీఖున ఐఎంఏ హాల్లో ఓ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అంతేకాకుండా సంవత్సరం రోజులుగా సుంకర పద్మశ్రీ గారు అంటే మాజీ వర్కింగ్ ప్రెసిడెంటు, ఆమె చాలా కాలం నుంచి షర్మిలారెడ్డి గారి వైఖరిని నిరసిస్తూ ఆమె చర్యలను ఎండగడుతూ ఉన్న కారణంగా ఆమెను కూడా కడపకు రమ్మని చెప్పి చెప్పినాం. ఎందుకంటే విషయాలు మాకు తెలియనోటి కూడా చెప్తారు ఆమె అనే ఉద్దేశంతో. ఆ పెట్టినప్పుడు కొంతమంది అల్లరి మూకలు కాంగ్రెస్ పార్టీలో నిన్నటి వరకు వైఎస్ఆర్సీపీలోనో టీడీపీలోనో ఇంకో చోటనో ఉండి వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఒక సంవత్సరం నుంచి కూడా గట్టిగా ఉండే పరిస్థితి లేదు. అటువంటి వాళ్ళు వచ్చి అక్కడ మా సమావేశం అయిపోయినాక వచ్చి ఆడ గొడవ చేయడం జరిగింది. ఎవరైనా ప్రజాస్వామ్యయుతంగా తమ సమావేశాలను సభలను నిర్వహించుకునే హక్కు ఉంది, నిరసన తెలియజేసే హక్కు ఉంది. వాళ్ళు నిరసన తెలియడానికి తెలియజేయడానికి వస్తే మాకు అభ్యంతరం లే, నిరసన తెలియజేయచ్చు. కానీ నిరసన తెలియజేయకుండా దౌర్జన్యం చేయడానికి వచ్చిన వాళ్ళ మాదిరిగా బిహేవ్ చేయడం అనేది చాలా శోచనీయమైన విషయం. దీన్ని మేమంతా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈమె నాయకత్వం వద్దు మాకు అని చెప్పని రాష్ట్రంలోని పలువురు నాయకులు విశాఖపట్నంలో ఓ సమావేశం నిర్వహించినారు. తొమ్మిదో తారీఖున మేము కడపలో నిర్వహించినాం. అట్లే తొందరలోనే అన్నమయ్య జిల్లాలో నిర్వహిస్తారు. అంతేకాకుండా మొన్న జరిగిన అనంత ఎక్కడ బ్రదర్ పుటా పుట్టపర్తిలో జరిగిన సమావేశంలో ఆమె తన కార్యకర్తలందరికీ సంబంధించి వచ్చిన నాయకులందరికీ సంబంధించిన ఫోన్లన్నీ లాక్కొని వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎటువంటి ఫోటోలు వీడియోలు తీయకుండా ఎటువంటి విషయాలు రికార్డింగ్ చేయకుండా ఉండేందుకు గాను తీసుకున్నందువల్ల అక్కడ కూడా రసాభాస జరిగింది.
షర్మిలారెడ్డి గారి నాయకత్వానికి, జిల్లా అధ్యక్షుడి నాయకత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ వైఖరికి నాయకత్వంగా అక్కడ కూడా గందరగోళమైన పరిస్థితి జరిగింది. ఆ విషయాలన్నీ మీడియాలో రాకుండా ఉండడానికి శతవిధాలా ప్రయత్నించినారు. మాకు విశ్వసనీయమైన సమాచారం ద్వారా, వాట్సాప్ ద్వారా ఈ సమాచారం అందింది. మేము కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం వ్యతిరేకం కాదు, మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం. మాకు రాహుల్ గాంధీ గారు ప్రధానిని చేయడమే మా లక్ష్యం. ఈ దేశం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనేది మా లక్ష్యము, మా కోరిక. ఎవ ఎవరైనా మీడియా మిత్రులు కానీ, లేకపోతే ఇతరత్ర నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రధాని గారు ప్రధానిగా కావాలి అని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో మా ఆవేదన అంతా రాహుల్ గాంధీ గారికి చెప్పుకుంటాం, నాయకత్వానికి చెప్పుకుంటాం. మేము పార్టీకి వ్యతిరేకం కాదు, మేము పార్టీకి ఎటువంటి పరిస్థితుల్లో వ్యతిరేకం కాదు. నోటీసులు పంపించినారు చాలామందికి. తొమ్మిదవ తారీఖున సమావేశంలో ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఇక్కడ మాకు నోటీసులు పంపించినారు చాలామందికి. ఆ పంపించిన దాంట్లో షర్మిలారెడ్డి గారి గురించి ప్లింతీ లాంగ్వేజ్ అంటే మీ పైన ఎందుకు చర్యలు తీసుకోకూడదు అని చెప్పి పంపించినారు. ఎస్, మాకు పంపించడం పంపించినారు. కానీ మేము ఎటువంటి షర్మిలారెడ్డి గారి గురించి కానీ ఇంకెవరి గురించి అయినా కానీ ఆ సమావేశంలో ఎవరు కూడా అసభ్యకరమైన పదజాలాన్ని ఉపయోగించలేదు. కావాల్సింటే వీడియో క్లిప్పింగులు ఉన్నాయి, లేకపోతే సాక్షులుగా ఉన్నారు, మీడియా ఉన్నింది, ఎవరినైనా అడగమనండి. ఎవరి రికార్డింగ్లో అయినా సరే కనీసం ఒక పరుషమైన పదజాలం కానీ అసభ్యకరమైన పదజాలం కానీ మేము వాడలేదు. ఎంతసేపు ఉన్నా కానీ మేము షర్మిలారెడ్డి గారి నిరంకుశత్వ వైఖరిని నిరసించిన వాళ్ళమే కానీ మేము ఆమె పైన పరుషమైన పదజాలం వాడలేదు. ఇప్పటికైనా ఈ షోకాజ్ నోటీసులు ఉపసంహరించుకోవాలని కోరుతూ రేపు పన్నెండవ తారీఖున షర్మిలారెడ్డి గారు మూడు గంటలకు ఐఎంఏ హాల్కి వస్తున్నారు. మేము కూడా మా నిరసన తెలియజేస్తాము. షర్మిలారెడ్డి గారి నాయకత్వం శాంతియుతంగా, పద్ధతిపూర్వకంగా మా మహానాయకుడు మహాత్మా గాంధీ, మా ప్రథమ మహాత్మా గాంధీ ఆయన యొక్క అడుగుజాడల్లో శాంతియుతంగా పద్ధతిగా మేము కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అంటే మొన్న జరిగిన మీటింగ్లో అంటే కాంగ్రెస్ పార్టీని వాళ్ళే జరిపినారా, లేకపోతే వైసీపీ వాళ్ళు కానీ మీ వర్గ మీ వర్గంలో కొంతమంది ఉన్నారు, అతనికి ఎటువంటి చేసింది?
మా పార్టీలో మా పార్టీలో ఎవరూ వైసీపీ వాళ్ళు లేరు. నిన్న వచ్చిన కార్యక్రమంలో వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎవరు లేరు.
కేవలం కాంగ్రెస్.
ఎవరున్నారు? ఎవరైనా చెప్పండి, మీరు ఉంటే విలేకరుల మిత్రులు, మీడియా మిత్రులు ఎవరైనా చెప్పండి, మేము సర్దుబాటు చేసుకుంటాం. ఏదన్నా ఉంటే ఏదన్నా ఉంటే చెప్పండి, ఎవరైనా ఉంటే.
కాంగ్రెస్ పార్టీలో కొన్ని పదవులు లేకపోయినా కూడా ఇచ్చినారని ఒక విమర్శ ఉంది, అది కరెక్టేనా?
ఎట్లా?
My bath my bath
Congress పార్టీలో కొన్ని పదవులు లేకపోయినా కూడా క్రియేట్ చేసి ఇచ్చారనేసి ఒక నిరసన ఉంది, అది నిజమేనా?
నిజమే.
అంటే
ఉండ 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 ఒక మాట. నా పేరు షేక్ నాసిర్ హుసేన్, మాజీ జిల్లా ఉపాధ్యక్షుడిని కాంగ్రెస్ పార్టీకి. మేము గత మూడు దశాబ్దాల నుంచి కాంగ్రెస్కు విశేషమైన సేవలు అందిస్తూ వస్తున్నాము. మా పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా పార్టీని ఎటువంటి పరిస్థితుల్లో మేము వదిలిపెట్టి వెళ్ళలేదు. అహర్నిశలు మేము పార్టీ కృషి గెలుపు కోసం కృషి చేసుకుంటా, పార్టీని అంచెలంచెలుగా ముందుకు నడుపుకుంటా, మాకు పదవులు ఉన్నా పదవులు లేకపోయినా, మాకు టికెట్లు వచ్చినా టికెట్లు రాకపోయినా, కౌన్సిలర్ నుంచి ఎమ్మెల్యే ఎంపీ స్థాయి వరకు కూడా మేము టికెట్ ఆశించినాము. కొన్ని సందర్భాల్లో రావచ్చు, కొన్ని సందర్భాల్లో రాకపోవచ్చు. ఏమైనా కానీ మా అధిష్టాన నిర్ణయానికి మేము ఎప్పుడు శిరసా వహిస్తూ ఎవరికి టికెట్ ఇచ్చినా మేము వాళ్ళ గెలుపు కోసం కృషి చేస్తూ వచ్చినాం. అందులో భాగంగానే గత ఎన్నికల్లో షర్మిలారెడ్డి గారిని అధిష్టానము పీసీసీ అధ్యక్షురాలుగా నియమించినారు. దానికి కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతించినాం. అట్నే మా అన్నలు పెద్దలు గౌరవులు సత్తార్ గారు చెప్పినట్టు రాజశేఖర రెడ్డి గారి తనయ పార్టీను తిరగదోస్తుంది, పార్టీలు మళ్ళీ మా పునర్వైభవం వస్తుంది అనే ఆలోచనతో మేము ఆమెకు సహాయశక్తుల సహకారం చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రచారాల్లో కానీ మేమందరం కూడా పాలు పంచుకోవడం జరిగింది.
మంచిగా మాట మాట మంచి మంచి కొడుకు మాట మాట్లాడమని పోవాలంట చేసుకోవాలి.
అయితే ఆమె చేసిన కొన్ని లోపాయికారి ఒప్పందాలు, ఆమె చేసుకున్నటువంటి కొన్ని లోపాయి కానీ తన స్వలాభం కోసం చేసుకున్న తర్వాత వెలుగులోకి రావడం జరిగింది. అయినా కూడా మేము ఎక్కడ కానీ విస్ఫోటం చేయలేదు, బహిర్గతం చేయలేదు. అయితే గత ఒక నేరాది ఏడాదిన్నర కాలంగా ఆమె వచ్చినప్పటి నుంచి ఇప్పటికి కూడా మనం ఎంతో ఓర్పుతో ఆమెను అంచెలంచెలుగా చెప్తా వచ్చినాం. అమ్మ పార్టీని ఏ విధంగా నడిపించుకుంటాం, ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకుని పోతాం అంటే ఎంతసేపు కానీ నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, అమ్మ ఎవరంటున్నారు నీకు కాదని, నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డ కాదని ఎవరైనా చెప్పారు ఇంతవరకు? పొద్దస్తం లేచినప్పటి నుంచి ఒకటే చిలక పలుకు, నేను రాజశేఖర రెడ్డి బిడ్డ, వైఎస్ఆర్ బిడ్డ, వైఎస్ఆర్ బిడ్డ. ఇంకా తన ఫాలోవర్ని ఎవరైతే గ్రూపుగా అమ్మ మెయింటైన్ చేసుకుంటున్నారో తన ప్రైవేట్ సైన్యం మాదిరిగా వలస వచ్చిన వాళ్ళను తీసుకొని వచ్చి ఎంతసేపు కాంగ్రెస్ పేరు కానీ, రాహుల్ గాంధీ పేరు కానీ, సోనియా గాంధీ పేరు కానీ కాకుండా జై షర్మిలారెడ్డి, చెప్పడం జరిగింది. దానికి ఆమె ఏంటంటే సరే మేము పార్టీను నడిపించుకోవాలా, పార్టీను కాపాడుకోవాలా అనే ఉద్దేశంతో సీనియర్లమంతా ఏకమై కూర్చొని మన పార్టీలు ప్రజా సమస్యలను పార్టీ ద్వారా మనం ఎండగట్టాలా, ప్రజల్లో ఉన్న సమస్యలను తీసుకొని ప్రభుత్వం ద్వారా సాధించుకోవాలనే ఉద్దేశంతో కడప ఉక్కు కార సమస్యను తీసుకొని ప్రధానంగా మనం ఒక పర్యటన చేయడం జరిగింది. దానికి సంబంధించి చర్చా వేదిక చేసుకుంటాం, అలాగే మన కార్యకర్తల నాయకులకు సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటామని ఐఎంఏ హాల్లో ఫంక్షన్ చేయడం జరిగింది. దానికి జరిగిన పరిణామం కూడా మా సత్తారన్న గారు వివరించారు, దాంట్లో పోవడం లే. ఇంకా నెక్స్ట్ ఆమె ఒకటి ఇవన్నీ పరిణామాలు దృష్టిలో పెట్టుకొని ఆమె ఒక జిల్లా యాత్రలని పెట్టుకుంటూ వస్తూ ఉంది. అందులో భాగంగానే రేపు కడపలో పన్నెండవ తేదీ ఆమె యాత్ర పెట్టుకున్నారు. అందుకు మేమందరం కూడా ముక్కుసూటిగా చెప్తున్నాం, మేమందరం కూడా దానికి వ్యతిరేకం చేస్తున్నాం, దానికి బహిష్కరిస్తున్నాం. పైగా ఆమె నిరసన తెలుపుతాం శాంతియుత పద్ధతిలో. మీరు ప్రజా సమస్యలను పట్టించుకోకుండా, కాంగ్రెస్ పార్టీని సరిగ్గా నడపకుండా కేవలం తమ ఉనికి కోసం చేసే కార్యక్రమాలను కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఈ విషయంగా ప్రతిముఖ పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము. పత్రికా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.